విశాఖ ఎంవీపీ కాలనీలోని వీఎంఆర్ డీఏ వాటర్ ఎరీనాలో పారిశ్రామికవేత్త, యోగా నిపుణురాలు యార్లగడ్డ గీతా శ్రీకాంత్ చేసిన జల యోగా అందరినీ ఆకర్షించింది. సుమారు గంటసేపు నీటిపై తేలియాడుతూ వివిధ యోగాసనాలు వేసి అబ్బురపరిచారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుల ప్లకార్డులు చేతపట్టి నీటిలో యోగా ప్రదర్శన ఇచ్చారు. ఈ నెల ఇరవై ఒకటిన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజలను చైతన్యపరిచేలా కార్యక్రమాన్ని నిర్వహించిన గీతా శ్రీకాంత్ను కలెక్టర్ హరేందిర ప్రసాద్ అభినందించారు.
ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా కార్యక్రమం విశాఖపట్నంలో జరపబోతున్నాము. దాంట్లో గౌరవ ప్రధానమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా పాల్గొనున్నారు. ఆ కార్యక్రమానికి ఆహ్వానం కల్పించే విధంగా నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా ఏర్పాట్లన్నీ కూడా మనం చేపడుతున్నాము. ప్రజలు ఎక్కువగా తరలివచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. అంతేకాకుండా వాళ్ళు కామన్ యోగా ప్రోటోకాల్ నేర్చుకునే విధంగా ప్రతి సచివాలయం పరిధిలో కూడా మూడో తారీఖు నుంచి ఆహ్వాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ జలయోగా అనేది చాలా కష్టం చేయటం. ముఖ్యంగా ముందు స్విమ్మింగ్ రావాలి తప్పకుండా చేయాలంటే. జలయోగా అనేది ఒక వయసుతో సంబంధం లేదు, బరువుతో సంబంధం లేదు, ఎవరైనా కూడా చేయొచ్చు. ఇది ఈవెన్ అంగవైకల్యం ఉన్న వాళ్ళు కూడా స్విమ్మింగ్ నేర్చుకోవచ్చు. అన్నిటికన్నా బ్రహ్మాండమైన అంటే ఎక్సర్సైజ్ స్విమ్మింగ్ చెప్పాలంటే. మేమందరం కూడా చాలా ఆనందించాం. మన భారతీయ యోగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అన్ని దేశాల్లో కూడా వ్యాప్తించింది. విశాఖ ప్రజలందరూ కూడా ఒక బాధ్యతగా ఈ కార్యక్రమం అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.